హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి రామాయణం చూస్తూ ఉన్నాము. 12వ పాఠము, PUNE MAHARASHTRA GOVT, సరళ భారతిలోనిది TELUGU. పాఠములో ఇకారముతో ఉకారముతో కూడినటువంటి పదాలను రాయండి. ఇకారాంతముతో కూడినటువంటి పదాలు మనం చూద్దాం చూడండి. మొదటి, అడవి, గాదేయుని, పోయి, వెడలి, రాముని, దశరథుని, కైకేయి, లేని, వెతికిరి, చెలిమి, సోదరుని, రావణుని, కలిసి అనేటువంటిది ఈ ఈ అనేటువంటి శబ్దము ఇకారాంతముగా వినిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ఉకారాంతముతో కూడినటువంటి పదాలు వచ్చేసి రాజు, ఊ అనేటువంటి శబ్దం వినిపిస్తుంది చూడండి. రాజు, యాగములను, ఆయనకు నలుగురు కుమారులు, సోదరుడు, వివాహమాడెను, పోయెను, రావణుడు, తెలిపెను, వెడలెను, కుదిరెను, హనుమంతుడు, జటాయువు, వానరులు, లంకకు, సలిపెను, చంపెను, కాలము, జనులను పాలించెను. తర్వాత వచ్చేసి ఆలోచించి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. రాముడు ఎవరి కుమారుడు? రాముడు దశరథుని కుమారుడు. రాముడు సీతను ఎట్లు వివాహమాడెను? రాముడు సీతను శివధనుస్సు విరిచి వివాహమాడెను. రావణుడు ఏమి చేసెను? రావణుడు రాముడు భార్య సీతను లంకకు ఎత్తుకుపోయెను. జటాయువు రామునికి ఏం తెలిపెను? జటాయువు రామునితో రావణుడు సీతను అపహరించి వెడలెను అని వారికి తెలిపెను. రామునికి ఎవరితో మైత్రి కుదిరెను? రామునికి వానరులతో మైత్రి కుదిరెను. హనుమంతుడు రామునికి ఎట్లా సహాయపడెను? హనుమంతుడు లంకలో సీతను చూచెను, రామునికి తెలిపెను. ఆ విధముగా హనుమంతుడు రామునికి సహాయపడెను.